ఇప్పుడు యాపిల్ లోగో ఉంది.
హ్మ్.
కొరికిన యాపిల్ లాగా ఉంటదది.
అవును.
ఓడి అమ్మ ప్రపంచాన్ని ఏలుతుందది.
అవునండి.
ఓకే.
అవును.
ఇట్లా కొన్ని మాత్రం సూపర్ హిట్ అవుతాయి.
హ్మ్.
కొన్ని ఎంత గొప్పగా పెట్టినా కూడా ఫెయిల్ అయిపోతుంటాయి.
అవును.
ఉదాహరణ నోకియా అనుకోండి.
హ్మ్.
అది అద్భుతంగా ఏలింది, టకాకని పడిపోయింది.
అవునండి.
సో, దీనికేమన్నా ఫార్ములా ఉంటదా? అంటే లోగో పెట్టడానికి సంఖ్యాశాస్త్రపరమైన ఫార్ములా ఏమన్నా ఉంటదా?
యెస్ అండి. <laughs> మీరు అడిగే క్వెషన్స్ నాకు ఎట్లా అంటే మంచి నాకే లోపల దాగున్నటువంటి అన్ని ఆహ్, ఇలా తట్టి లేపుతున్నట్టున్నాయండి.
<laughs> అంటే సార్ ఏం లేదు. మా సామాన్యులకు ఉండే సందేహాలు ఇవన్నీ.
<laughs>
అందుకే.
సో, యాపిల్ is a శుక్రుడు.
హ్మ్.
శుక్రుడు. యాపిల్ తింటే శుక్రకణాలు పెరుగుతాయి అండ్ అందం పెరుగుతది.
హ్మ్. అవును.
యాపిల్ ఉండేది ఎక్కడ? పండేది కాశ్మీర్‌లో. సో, శుక్రుడు అనే గ్రహాన్ని, యాపిల్ అనే లోగోని మీకు మీరు ఒకటో తారీఖు పుట్టారు.
అవును.
ఆ యాపిల్ లోగో తెచ్చి పెట్టుకున్నారు.
ఆ!
పడతదా? పడదా? ఇందాక ముందు చెప్పా.
యెస్. ఆ!
మీరు ఒకటో తారీఖు పుట్టారు. యాపిల్ వచ్చేసి సిక్స్ నంబర్ శుక్రుడు.
ఓహ్! <clears throat> పడదు.
మీరు ఒకటి మీరు ఒకటో తారీఖు, అది ఆరో తారీఖు.
పడదు.
మీరు అది లోగోగా పెట్టుకుంటే పడుతుందా? అప్పుడు ఆ, అయిపోయినట్టే పనిగా, డెడ్ Anti combination.
చచ్చామే. ఆ! అవును. అవును.
సో మీకు కావాల్సినటువంటి ఫ్రూట్నే మీరు పెట్టుకోవాలి.
ఓకే.
మీకు బత్తాయి పెట్టుకుంటే మంచిది.
ఆ!
అంతేగాని అతను కొరికాడు కదా అని మనం ఇంకో పక్కన కొరికి <laughs> మన జీవితాన్ని యూనివర్స్ అనేది కొరికేస్తుంది.
కరెక్ట్. మన <laughs> ఆ! అమ్మమ్మ! అవునా?
<laughs>
బాబోయ్!
లాజిక్ అది.
ఎంతుందండి అసలు దీంట్లో?
హ్మ్.
వాస్తు ఇవన్నీ సంఖ్యాశాస్త్రం మామూలు లాజిక్ కాదు ఇది.
యూనివర్స్ అండి. యూనివర్స్ దగ్గర అందరు తలొంచాల్సిందే.
ఓకే. హ్మ్. వ్యాపారంలో పోటీ.
అవును.
అది సర్వే సర్వత్రా ఉన్న అతిపెద్ద సమస్య.
అవునండి.
దీంట్లో ఈ రాహుకేతులు గాని, శని ప్రభావం గాని తగ్గించుకుంటే వ్యాపారం బావుంటుందని చెప్తుంటారు కదా!
హ్మ్. అవును.
దీనికి ఏం చేయాలి రెమెడీస్?
మెయిన్ ముఖ్యంగా వ్యాపారం బాగుండాలంటే ఈ వ్యాపారం జరిగే చోటు చుట్టుపక్కల యాంటీ వ్యాపారాలు ఉండకూడదు ఈయనకి.
ఓకే.
యాంటీ anti వ్యాపారం అంటే ఇప్పుడు సపోజ్ ఈయన ఆహ్, పూలు అమ్ముకునే వ్యాపారం చేస్తున్నాడు.
<clears throat> అవును.
ఎదురుంగా ఆయన దానికి యాంటీ ఉంటది ఏదైనా.
ఆ!
సపోజ్ ఈ పూలన్నీ ఎక్కడికి వెళ్తాయి? పూజకి వెళ్తాయి.
అవును.
దానికి ఎదురుంగా చికెన్ షాప్ ఉందనుకోండి, ఏమవుతుంది?
ఆ! దెబ్బ ప దెబ్బ పడుతుంది.
దెబ్బ పడుతుంది.
ఓహ్!
సో ఈ ఇవన్నీ జాగ్రత్తలు జాగ్రత్తలు అనమాట.
హుహుహు.
ఇక్కడ ఈయన పూజ సామాగ్రి షాప్ పెట్టుకున్నాడు. కొంచెం పక్కల్లే శ్మశానం ఉంది.
ఖతం.
ఎంత యాంటీ అండి.
అబ్బబ్బబ్బా! ఆ!
ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉంది. ఈయన పక్కన స్కూల్ పెట్టుకున్నాడు.
అవును.
యాంటీయా కాదండి?
అవును.
స్కూల్కి పోలీస్ స్టేషన్కి ఎంత ఇది ఉంటుంది?
<clears throat>
ఆ స్కూల్లో సరిగా చదువుకోనందుకే కదా పోలీస్ స్టేషన్ మెట్ల.
అవును. అవును. <laughs> అవును.
స్కూల్‌లో సరిగ్గా చదువుకుంటే పోలీస్ స్టేషన్ బ మనకు కాబట్టి పోలీస్ స్టేషన్ పక్కన స్కూలుంటే ఏమవుతదంటే ఇలాంటి ఇబ్బంది వస్తది.
ఎందుకే? ఆ! అబ్బబ్బా!
సో, ఇంకా చాలా ఉన్నాయండి.
ఆ! చాలా ఉన్నాయి.
హ్మ్.
ఓహో! రైట్.
అది.
రైట్. ఇక ఒకసారి మనం ఆఫీసు వాటి వాస్తుకొద్దాం.
హ్మ్. హ్మ్. ఓకేనండి.
రైట్. సో, ఏ ఆహ్, మీ సబ్జెక్ట్‌లోకొద్దాం ఇగ.
నా నా సబ్జెక్ట్‌లోకొద్దాం. <chuckles> ఆ!
అసలైన సబ్జెక్ట్‌లోకి దిగుదాం ఇగ.
హ్మ్.
సో, ఇప్పుడు <clears throat> వ్యాపారంలో ఏ వస్తువు ఏ దిశగా పెడితే ఆ ప్రొఫెషన్‌లో ఏ వస్తువు అంటే ఆఫీస్‌లో ఏ వస్తువు ఏ దిశగా పెడితే డబ్బు గట్టిగా వస్తదనేది కొంచెం చెప్పండి.
ప్రొఫెషన్. హ్మ్. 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 ఆహ్, వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఏ దిశ కలిసొస్తదని అంటున్నారు.
కలిసొస్తది ఫస్ట్. అవును.
వ్యాపారం చేసుకునే పద్ధతిని బట్టి ఉంటదండి.
అచ్చా!
ఇప్పుడు స్టీల్ గాని, లెదర్ గాని బాగా శ్రమించి ప్రొడక్షన్ తీసేవన్నీ కూడా సౌత్‌లో ఎంట్రీ ఉండాలి.
హ్మ్. ఆ! ఉండాలి.
విద్యకు సంబంధించినవి, విద్యకు ప్రింటింగ్ గాని ఇవన్నీ కూడా ఈస్ట్‌లో ఉండాలి.
అవునా?
ఆ!
ఓకే. ఆ!
ఇప్పుడు బ్రుక్ బుక్ ప్రింటింగ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈస్ట్ నుండి మంచిది.
అవును. అచ్చా!
తర్వాత కంప్యూటర్స్ అవన్నీ కూడా రెడీ చేసేవన్నీ కూడా నార్త్ నుండి మంచిది.
ఆ!
ఇంకోటి రిలేషన్స్ వాటికి సంబంధించినటువంటి ఫ్యాషన్‌కి సంబంధించిన ప్రొడక్షన్స్ తీసే వాళ్ళందరూ కూడా వెస్ట్ నుండి మంచిది.
ఓహ్!
అండ్ వాళ్ళ జాతక రీత్యానే వాళ్ళు కౌంటర్ పెట్టుకోవాలి.
అచ్చా!
వాళ్ళ జాతకంలో ధనస్థానం ఎక్కడుంటే, ధనస్థానం అంటే పన్నెండు రాసుల్లో ఒక రాశి ఆయనకు ధనరాశి అవుతది.
ఆహాహా! ఆ!
ఆ రాశి ఎక్కడొస్తుందో చూసుకొని, వాళ్ళ ఆ ప్లేస్‌లో గనక వాళ్ళ టేబుల్ వాళ్ళ ధనాన్ని పెట్టుకునే టేబుల్ పెట్టుకుంటే, ఆహ్, కౌంటర్ పెట్టుకుంటే ఆహ్, వాళ్ళకేందంటే ధనం అనేది దినదినాభివృద్ధి కలిగి వాళ్ళు మంచి అభివృద్ధిలోకొస్తారు.
<clears throat> అమ్మో! అయితే వ్యాపారం అనగానే డైరెక్ట్ సౌత్‌కి దిగడం అనేది కరెక్ట్ కాదు.
కరెక్ట్ కా కాదండి. అట్లా కాదు.
వాళ్ళ జాతకం చూయించుకొని, వాళ్ళకి ఏ వ్యాపారం ఏదో తెలుసుకుంటే, దానికి ఏ దిశ కరెక్టో మీరు జెప్తారు.
హ్మ్. <clears throat> హ్మ్. అవునండి. అది జాతకరీత్యా చ చూయించుకుంటేనే గనక దాన్ని మనం పర్ఫెక్ట్ పరిష్కారం చేయగలుగుతాం.
ఓడియా <clears throat> హ్మ్. ఓకే. ఇప్పుడు యాపిల్ లోగో ఉంది.
హ్మ్.
కొరికిన యాపిల్ లాగా ఉంటదది.
అవును.
ఓడియమ్మ! ప్రపంచాన్ని ఏలుతుందది.
అవునండి.
ఓకే.
అవును.
ఇట్లా కొన్ని మాత్రం సూపర్ హిట్ అవుతాయి.
హ్మ్.
కొన్ని ఎంత గొప్పగా పెట్టినా కూడా ఫెయిల్ అయిపోతుంటాయి.
అవును.
ఉదాహరణ నోకియా అనుకోండి.
హ్మ్.
అది అద్భుతంగా ఏలింది, టకాకని పడిపోయింది.
అవునండి.
సో, దీనికేమన్నా ఫార్ములా ఉంటదా? అంటే లోగో పెట్టడానికి సంఖ్యాశాస్త్రపరమైన ఫార్ములా ఏమన్నా ఉంటదా?
యెస్ అండి. <laughs> మీరు అడిగే క్వెషన్స్ నాకు ఎట్లా అంటే మంచి నాకే లోపల దాగున్నటువంటి అన్ని ఆహ్, ఇలా తట్టి లేపుతున్నట్టున్నాయండి.
<laughs> అంటే సార్ ఏం లేదు. మా సామాన్యులకు ఉండే సందేహాలు ఇవన్నీ.
<laughs>
అందుకే.
సో, యాపిల్ is a శుక్రుడు.
హ్మ్.
శుక్రుడు. యాపిల్ తింటే శుక్రకణాలు పెరుగుతాయి.
హ్మ్. అవును.
అండ్ అందం పెరుగుతది. యాపిల్ ఉండేదెక్కడ? పండేది కాశ్మీర్‌లో. సో, శుక్రుడు అనే గ్రహాన్ని, యాపిల్ అనే లోగోని మీకు మీరు ఒకటో తారీఖు పుట్టారు.
అవును.
ఆ యాపిల్ లోగో తెచ్చి పెట్టుకున్నారు.
ఆ!
పడతదా? పడదా? ఇందాక ముందు చెప్పా.
యెస్. ఆ!
మీరు ఒకటో తారీఖు పుట్టారు. యాపిల్ వచ్చేసి సిక్స్ నంబర్ శుక్రుడు.
ఓహ్! <clears throat> పడదు.
మీరు ఒకటి మీరు ఒకటో తారీఖు, అది ఆరో తారీఖు.
పడదు.
మీరు అది లోగోగా పెట్టుకుంటే పడతదా?
అప్పుడు ఆ!
చచ్చామే. ఆ!
అయిపోయినట్టే పనిగ. Dead anti combination.
అవును. అవును.
సో, మీకు కావాల్సినటువంటి ఫ్రూట్‌నే మీరు పెట్టుకోవాలి.
ఓకే.
మీకు బత్తాయి పెట్టుకుంటే మంచిది.
ఆ!
అంతేగాని అతను కొరికాడు కదా అని మనం ఇంకో పక్కన కొరికితే <laughs> మన జీవితాన్ని యూనివర్స్ అనేది కొరికేస్తది.
కరెక్ట్. మన <laughs> ఆ! అమ్మమ్మ! అవునా?
<laughs>
బాబోయ్!
లాజిక్ అది.
ఎంతుందండి అసలు దీంట్లో?
హ్మ్.
వాస్తు ఇవన్నీ సంఖ్యాశాస్త్రం మామూలు లాజిక్ గాదిది.
యూనివర్స్ అండి. యూనివర్స్ దగ్గర అందరు తలొంచాల్సిందే.
ఓకే. హ్మ్. వ్యాపారంలో పోటీ.
అవును.
అది సర్వే సర్వత్రా ఉన్న అతిపెద్ద సమస్య.
అవునండి.
దీంట్లో ఈ రాహుకేతులు గాని, శని ప్రభావం గాని తగ్గించుకుంటే వ్యాపారం బావుంటుందని జెప్తుంటారు గదా!
హ్మ్. అవును.
దీనికి ఏం జేయాలి రెమెడీస్?
మెయిన్ ముఖ్యంగా వ్యాపారం బాగుండాలంటే ఈ వ్యాపారం జరిగే చోటు చుట్టుపక్కల యాంటీ వ్యాపారాలు ఉండకూడదు ఈయనకి.
ఓకే.
యాంటీ యాంటీ వ్యాపారం అంటే ఇప్పుడు సపోజ్ ఈయన ఆహ్, పూలు అమ్ముకునే వ్యాపారం చేస్తున్నాడు.
<coughs> అవును.
ఎదురుంగా ఆయన దానికి యాంటీ ఉంటది ఏదైనా.
ఆ!
సపోజ్ ఈ పూలన్నీ ఎక్కడికెళ్తాయి? పూజకెళ్తాయి.
అవును.
దానికి ఎదురుంగా చికెన్ షాప్ ఉందనుకోండి.
ఆ! దెబ్బ ప దెబ్బ పడుతుంది.
ఏమవుతది? దెబ్బ పడుతుంది.
ఓహ్!
సో, ఈ ఇవన్నీ జాగ్రత్తలు జాగ్రత్తలనమాట.
హుహుహు.
ఇక్కడ ఈయన పూజ సామాగ్రి షాప్ పెట్టుకున్నాడు. కొంచెం పక్కలనే శ్మశానం ఉంది.
ఖతం.
ఎంత యాంటీ అండి?
అబ్బబ్బబ్బా! ఆ!
ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉంది. ఈయన పక్కన స్కూల్ పెట్టుకున్నాడు.
అవును.
యాంటీయా కాదండి?
అవును.
స్కూల్‌కి, పోలీస్ స్టేషన్‌కి ఎంత ఆహ్, ఇదుంటది?
<clears throat>
ఆ స్కూల్‌లో సరిగ్గా చదువుకోనందుకే కదా పోలీస్ స్టేషన్ మెట్లెక్క <laughs> స్కూల్‌లో సరిగ్గా చదువుకుంటే పోలీస్ స్టేషన్ బ మనకు కాబట్టి పోలీస్ స్టేషన్ పక్కన స్కూలుంటే ఏమవుతదంటే ఇలాంటి ఇబ్బంది వస్తది.
అవును. అవును. <laughs> అవును. <clears throat> ఎందుకే? ఆ! అబ్బబ్బా! ఆ!
సో, ఇంకా చాలా ఉన్నాయండి.
చాలా ఉన్నాయి.
హ్మ్.
ఓహో! రైట్.
అది.
రైట్. ఇక ఒకసారి మనం ఆఫీసు వాటి వాస్తుకొద్దాం.
హ్మ్. హ్మ్. ఓకేనండి.
రైట్. సో, ఏ ఆహ్, మీ సబ్జెక్ట్‌లోకొద్దాం ఇగ.
నా నా సబ్జెక్ట్‌లో కూడా. <chuckles> ఆ!
అసలైన సబ్జెక్ట్‌లోకి దిగుదాం ఇగ.
హ్మ్.
సో, ఇప్పుడు <clears throat> వ్యాపారంలో ఏ వస్తువు ఏ దిశగా పెడితే ఆ ప్రొఫెషన్‌లో ఏ వస్తువు అంటే ఆఫీస్‌లో ఏ వస్తువు ఏ దిశగా పెడితే డబ్బు గట్టిగా వస్తదనేది కొంచెం చెప్పండి.
ప్రొఫెషన్. హ్మ్. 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 ఆహ్, వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఏ దిశ కలిసొస్తదని అంటారు.
కలిసొస్తది ఫస్ట్. అవును.
వ్యాపారం చేసుకునే పద్ధతిని బట్టి ఉంటదండి.
అచ్చా!
ఇప్పుడు స్టీల్ గాని, లెదర్ గాని బాగా శ్రమించి ప్రొడక్షన్ తీసేవన్నీ కూడా సౌత్‌లో ఎంట్రీ ఉండాలి.
హ్మ్. ఆ! ఉండాలి.
విద్యకు సంబంధించినవి, విద్యకు ప్రింటింగ్ గాని ఇవన్నీ కూడా ఈస్ట్‌లో ఉండాలి.
అవునా?
ఆ!
ఓకే. ఆ!
ఇప్పుడు బ్రుక్ బుక్ ప్రింటింగ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈస్ట్ నుండి మంచిది.
అవును. అచ్చా!
తర్వాత కంప్యూటర్స్ అవన్నీ కూడా రెడీ చేసేవన్నీ కూడా నార్త్ నుండి మంచిది.
హుహు. ఆ!
ఇంకోటి రిలేషన్స్ వాటికి సంబంధించినటువంటి ఫ్యాషన్‌కి సంబంధించిన ప్రొడక్షన్స్ తీసే వాళ్ళందరూ కూడా వెస్ట్ నుండి మంచిది.
ఓహ్!
అండ్ వాళ్ళ జాతకరీత్యానే వాళ్ళు కౌంటర్ పెట్టుకోవాలి.
అచ్చా!
వాళ్ళ జాతకంలో ధనస్థానం ఎక్కడుంటే, ధనస్థానం అంటే పన్నెండు రాసుల్లో ఒక రాశి ఆయనకు ధనరాశి అవుతది.
ఆహాహా! ఆ!
ఆ రాశి ఎక్కడొస్తుందో చూసుకొని వాళ్ళ ఆ ప్లేస్‌లో గనక వాళ్ళ టేబుల్, వాళ్ళ ధనాన్ని పెట్టుకునే టేబుల్ పెట్టుకుంటే, ఆహ్, కౌంటర్ పెట్టుకుంటే ఆహ్, వాళ్ళకేందంటే ధనం అనేది దినదినాభివృద్ధి కలిగి వాళ్ళు మంచి అభివృద్ధిలోకొస్తారు.
<clears throat> అమ్మో! అయితే వ్యాపారం అనగానే డైరెక్ట్ సౌత్‌కి దిగడం అనేది కరెక్ట్ కాదు.
కరెక్ట్ కా కాదండి. అట్లా కాదు.
వాళ్ళ జాతకం చూయించుకొని వాళ్ళకి ఏ వ్యాపారం ఏదో తెలుసుకుంటే దానికి ఏ దిశ కరెక్టో మీరు జెప్తారు.
హ్మ్. <clears throat> హ్మ్. అవునండి. అది జాతకరీత్యా చ చూయించుకుంటేనే గనక దాన్ని మనం పర్ఫెక్ట్ పరిష్కారం చేయగలుగుతాం.
ఓకే. <clears throat> హ్మ్. ఓకే.